Hello guys, welcome back to Shiva Vibes. రావాలమ్మా రావాలి, అందరూ టైగర్ ని అభినందించాలి, అందరూ టైగర్ కి నమస్కరించుకోవాలి. All hail the tiger. ఈ హ్యాష్ ట్యాగ్ చెప్పగానే మీకు నేను ఏం చెప్పబోతున్నానో, ఎవరి గురించి చెప్పబోతున్నానో, ఏ మ్యాటర్ గురించి చెప్పబోతున్నానో మీకు క్లియర్ కట్ గా ఇప్పటికే అర్థమైపోతుంది భయ్యా. ఇంకెందుకు ఆలస్యం, ఇక మ్యాటర్లకు వెళ్ళిపోదాం. Devara teaser, Devara teaser గురించి ఎప్పటి నుంచి నో ఫ్యాన్స్ అంతా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. బట్ టీజర్ వస్తుందా, గ్లిప్స్ వస్తుందా అనేది ఒక్క TWEET మాత్రం నిజమేంటో చెప్పేసింది. ఆ TWEET ఎవరిదో కాదు, Anirudh. All hail the tiger అనే హ్యాష్ ట్యాగ్ అయితే ఇప్పుడు మామూలు ట్రెండ్ అవ్వట్లేదు భయ్యా, బీభత్సమైన ట్రెండ్ అవుతుంది. అసలు అనిరుద్ధ్ చేసిన TWEET చూస్తేనే చాలు చాలా మందికి గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు ఎందుకు వస్తున్నాయి, ఆ TWEET లో ఏముందనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. First of all tweet starting లో అయితే devara teaser అంటూ క్లాప్స్ కొడుతూ అలా స్టార్ట్ చేశాడు భయ్యా. devara teaser వస్తుందని సింబాలిక్ గా చెప్పాడు అనమాట. అండ్ దాని తర్వాత కొరటాల శివ ఆన్ ఫైర్ అన్నాడు అనమాట. కొరటాల శివ చాలా ఫైర్ గా ఉండబోతున్నాడు, అది జస్ట్ టీజర్ లోనే మీకు తెలుస్తుంది అని క్లియర్ కట్ గా చెప్పాడు. అండ్ దాని తర్వాత ఎక్సైటెడ్ ఫర్ the music అని పెట్టాడు అనమాట. ఇక తన మ్యూజిక్ కి తానే ఎక్సైటెడ్ గా ఉన్నాడంటే నిజంగా ఇక ఏ లెవెల్లో ఉండబోతుందో ఇక మ్యూజిక్ చూడాలి భయ్యా. అసలు ఇంకోటి ఏంటంటే అనిరుద్ధ్ ఇప్పటి వరకు ఏ మూవీ టీజర్ వస్తుంది, మూవీ ట్రైలర్ వస్తుంది, ఇలాంటి వాటికి ఎప్పుడు కూడా TWEET చేయలేదు. బట్ ఫస్ట్ టైం TWEET చేశాడనమాట, ఇలా devara teaser వస్తుంది అని, ఎక్సైటెడ్ ఫర్ the music అని. దాని కింద అయితే ఆల్ హెయిల్ the tiger అని పెట్టాడు భయ్యా. దానికి అర్థం వచ్చేసి మన తెలుగులో అయితే అందరూ అభినందించాలి టైగర్ ని, అందరూ నమస్కరించుకోవాలి టైగర్ ని అని అర్థం వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కంటే ఆడియన్స్ కంటే అనిరుద్ధ్ మాత్రం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాడు బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టడానికి, ఇయర్ డ్రమ్స్ ని పగలగొట్టడానికి, అందులో ఏ డౌట్ లేదు. మొత్తానికైతే చాలా రోజుల నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏదో ఒక అప్డేట్ ఇవ్వండి అని చాలా మంది మూవీ టీమ్స్ ని అడగడం, వాళ్ళైతే ఒక అప్డేట్ కూడా ఇవ్వకపోవడం. మొత్తానికి మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ కనీసం ఇలాంటి అప్డేట్, ఇలాంటి TWEET వేయడంతో అందరూ చాలరా భయ్యా, నీకు ఒక దండం రా భయ్యా అంటూ అనిరుద్ధ్ ఎక్కడో పెట్టేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసలు ఆ TWEET కి మిలియన్ల కొద్ది వ్యూస్ వస్తూనే ఉన్నాయి. టాప్ లో ఆల్ హెయిల్ the tiger అయితే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది భయ్యా. ఇక చూడాలి ఈ TWEET ఏ రేంజ్ లో వైబ్ క్రియేట్ చేయబోతుందో ఇక మన తెలుగు రాష్ట్రాల్లో అయితే. అండ్ దాని తర్వాత టీజర్ జనవరిలో రాబోతుంది, ఇక ఎలా ఉండబోతుందో, ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో. సో మీరేమనుకుంటారు గైస్ టీజర్ గురించి? తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibe.